పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు Karkataka రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. Karkataka రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం జరు Karkataka రాశి వారికి జరుగుతున్నటువంటి గ్రహస్థితి మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కారణం ఏమిటంటే మీ జన్మరాశిలోనే కుజుడు యొక్క సంచారం జరుగుతున్నది. Karkataka రాశికి దశమ స్థానాధిపతి ఎవరు అంటే కుజుడు. దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ జన్మరాశిలో నీచంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఉద్యోగపరమైనటువంటి గండాలు కానీ ఉద్యోగపరమైనటువంటి సమస్యలు కానీ Karkataka రాశి వారికి ఎక్కువగా సూచిస్తున్నాయి. కాబట్టి చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అత్యంత అప్రమత్తంగా ఉండాలి. ఏ మాత్రం చిన్న నిర్లక్ష్యం కానీ చిన్న పొరపాటు కానీ తీవ్రమైనటువంటి ప్రభావాన్ని కలిగిస్తుంది, తీవ్రమైనటువంటి ప్రతికూలతను కలిగిస్తుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అలానే జన్మరాశిలో కుజుడు యొక్క సంచారం ఏం జరుగుతుందంటే ఈ Karkataka రాశి వారికి అనవసరమైనటువంటి విషయాలలో ఆవేశాన్ని తెప్పిస్తుంది. ఉద్యోగపరమైనటువంటి విషయాలలో తోటి కొలీగ్స్ తోటి కూడా ఎక్కడా కూడా ఆవేశం పొందకూడదు, ఆవేశం తెచ్చుకోకూడదు, ఆగ్రహం తెచ్చుకోకూడదు. ఆగ్రహావేశాలు Karkataka రాశి వారికి ప్రధాన శత్రువులుగా భావించాలి. అది Karkataka రాశి వారికే కాదండి, అన్ని రాశుల వారికి కూడా ఆగ్రహావేశాలు శత్రువులే. కానీ Karkataka రాశి వారికి మరీ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకొకటి ఏమిటంటే మీ రాశికి ద్వితీయ స్థానాధిపతి ధనాధిపతి అయినటువంటి రవి కూడా మీ జన్మరాశికి ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఆరవ స్థానంలో రవి యొక్క సంచారం Karkataka రాశి వారికి అనుకూలమైన ఫలితాన్ని ఇవ్వదు. కారణం ఏమిటంటే ఆరవ స్థానం పాపస్థానంలో ధనాధిపతి యొక్క సంచారం ఏం జరుగుతుందంటే ఆర్థికంగా అనుకున్నంత గొప్పగా అడుగులు ముందుకు పడవు. రా అంటే ముఖ్యంగా చెప్పాలంటే ప్రొఫెషన్, సెల్ఫ్ ప్రొఫెషన్లో ఉన్నటువంటి వారికి కానీ బిజినెస్ చేసేటటువంటి వారు కానీ ఆశించినంత గొప్ప ఫలితాన్ని పొందలేరు. మాట్లాడేటటువంటి మాట చాలా కటువుగా ఉంటుంది. కాబట్టి మాట్లాడేటటువంటి మాటలు సున్నితంగా ఉండాలి. అయితే తృతీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు పంచమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆలోచనలు అత్యంత అనుకూలంగా మారతాయి. మీరు చేసేటటువంటి ఆలోచనలు చాలా ఉన్నతంగా ఉంటాయి. వాటిని అమలు చేయటం వలన సత్ఫలితాలు పొందుతారు. ఇక్కడ Karkataka రాశి వారి కొన్ని సందర్భంలో ఏ విధంగా ఉంటుందంటే నేను చెప్పే ఆలోచనలు, నేను చెప్పే ఐడియాస్ అన్ని ఎదుటివారికి కలిసి వస్తున్నాయి కానీ నాకు కలిసి రావట్లేదు ఏమిటో అనుకుంటూ ఉంటారు. దానికి కారణం ఏమిటంటే అష్టమ స్థానంలో సంచరించేటటువంటి శనిగ్రహం యొక్క ప్రభావం Karkataka రాశి వారి యొక్క ఆలోచనలను తగ్గిస్తుంది. అంటే సక్రమమైనటువంటి విధంగా ముందుకు వెళ్ళదు. అష్టమ స్థానంలో సంచరించే శని కూడా పని వాయిదాలు వేయటం జరుగుతూ ఉంటుంది, పోస్ట్ పోన్మెంట్ జరుగుతూ ఉంటాయి. ఎవరైతే Karkataka రాశి వారు పనులు వాయిదా వేస్తూ ఉంటారో తద్వారా ప్రతికూలమైన ఫలితాలు పొందుతూ ఉంటారు. ప్రధానంగా తీసుకుంటే చతుర్థ లాభస్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశికి సప్తమ స్థానంలో సంచరించేటప్పుడు Karkataka రాశి వారికి వివాహ యోగం, అంటే ఎవరైతే అవివాహితులుగా ఉన్నారో అటువంటి వారికి వివాహ యోగం కలుగుతుంది. ఎవరైతే Karkataka రాశిలో జన్మించినటువంటి వారు తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలతో కానీ ఆర్థిక సమస్యలతో కానీ బాధపడుతూ ఉన్నారో ఆ రెండు సమస్యలు తీరిపోతాయి. కుటుంబ పరంగా సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. ఎవరైతే కుటుంబ పరంగా భార్యాభర్తలు దూర దూరంగా ఉంటూ ఇబ్బందులు పడుతూ ఉన్నారో అటువంటి వారు కలుసుకోవటం కోసం చేసే ప్రయత్నాలు చాలా చక్కగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే సన్నిహితులతోటి, దగ్గర వ్యక్తులతోటి ఏర్పడినటువంటి వివాదాలు పరిష్కరించుకోవటంలో మీరు చేసేటటువంటి ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. అయితే ఇక్కడ మీకు అష్టమ స్థానంలో శని సంచారము, అష్టమాధిపతి అయిన అష్టమ స్థానంలో సంచరించేటటువంటి శని వీక్షణం కూడా దశమ స్థానం మీద ఉన్నటువంటి కారణం చేత నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసే ఉద్యోగ ప్రయత్నాలు అన్నీ కూడా ఎలా ఉంటాయంటే ఇక చేతి దాకా అంది నోటి దాకా రాకుండా పోతూ ఉంటాయి. గడప దాకా వచ్చి లోపలికి రావు. ఇదేమిటి ఇన్ని రకాలుగా బ్రహ్మాండంగా ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు త్రీ ఫోర్ రౌండ్స్లో బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా చేశాను, భేష్ బ్రహ్మాండంగా చేశామన్నారు, అప్రిసియేషన్స్ వస్తూ ఉన్నాయి, అపాయింట్మెంట్ ఆర్డర్ మాత్రం రావట్లేదే అని అని బాధపడిపోతూ ఉంటారు. దానికి కారణం ఏమిటంటే వ్యక్తిగత జాతకంలో అంటే ప్రస్తుతం గోచార రీత్యా జరుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు Karkataka రాశి వారికి ఉద్యోగపరమైనటువంటి దోషాన్ని కలిగిస్తున్నాయి. కాబట్టి ఆ దోషం తొలగిపోవాలంటే ఖచ్చితంగా వ్యక్తిగతమైనటువంటి పరిహారం చేసుకుంటే ఆ దోషం తొలగిపోతుంది. స్థిరాస్తులు అమ్మకం కోసం ఎవరైతే చాలా కాలం నుంచి ప్రయత్నిస్తున్నారో అటువంటి వారు ఈ మాసంలో కనుక ప్రయత్నించినట్లయితే స్థిరాస్తుల అమ్మకం వలన మంచి ఫలితాన్ని, మంచి లాభాన్ని కూడా పొందుతూ ఉంటారు. సంతానపరంగా ఏర్పడినటువంటి ప్రతికూలతలు ఇంకా ఈ రాశి వారి కొద్దిగా కంటిన్యూ అవుతున్నాయి. సంతానపరమైనటువంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించడం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. డే వైజ్గా పరిశీలిస్తే ఈ రాశి వారికి ఏ విధంగా ఉందంటే పదహారవ తేదీ ఉదయం నుంచి పదిహేడవ తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉండే సమయం అత్యంత ప్రతికూలమైన సమయము. ఏదో తెలియనటువంటి లోటు, తెలియనటువంటి ఇబ్బంది, మానసికమైన క్షోభ, ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ఎక్కడో చిన్న పొరపాటు జరుగుతుంది. ఆ పొరపాటు ఏంటో తెలుసుకుందామంటే తెలుసుకోలేకపోతారు. అంటే కుటుంబ వాతావరణం కూడా కొద్దిగా ఇబ్బందికరంగా మారుతుంది. పదిహేడవ తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాల నుంచి పంతొమ్మిదవ తేదీ రాత్రి రెండు గంటల వరకు ఈ సమయం అంతా మీదే. ఏది కావాలనుకుంటే అది చేయగలుగుతారు. అంటే సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందటంలో ఇక్కడ ఎలాంటి ఇబ్బంది కలగదు. పంతొమ్మిదవ తేదీ రాత్రి రెండు గంటల నుంచి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఆర్థికమైనటువంటి పురోభివృద్ధి బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉంది. అనుకోనటువంటి అంటే ఊహించినటువంటి విధంగా ధనలబ్ధి చేకూరుతూ ఉంది. మాట్లాడేటటువంటి మాటతో ఎదుటివారిని ఆకట్టుకోగలుగుతూ ఉంటారు. అనేక రకాలైనటువంటి యోగాలు ఇక్కడ పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ మధ్యలో కలుగుతూ ఉన్నాయి. ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి ఇరవై నాలుగవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల మధ్యలో ఉండేటటువంటి సమయంలో స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో నిర్ణయాలు తీసుకోవటానికంటే కొనటానికి కానీ అమ్మటానికి కానీ సంబంధించిన నిర్ణయాలు తీసుకోవటానికి అత్యంత అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఈ రోజులలో తీసుకునేటటువంటి నిర్ణయాలు బ్రహ్మాండమైనటువంటి లబ్ధిని చేకూరుస్తాయి, లాభాన్ని చేకూరుస్తాయి. ఇరవై నాలుగవ తేదీ రాత్రి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల నుంచి ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు ఉండే సమయం కూడా విశేషమైనటువంటి యోగాన్ని కలిగిస్తుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి లాభంగా ఉంటుంది. విద్యార్థులు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. విదేశీ యోగం కోసం ప్రయత్నించేటటువంటి వారికి అనుకూలంగా మారుతుంది. ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల నుంచి ఇక ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా అనుకూలమైన సమయం కాదు. ఇరవై ఏడవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు కొద్దిగా ఆ కుటుంబపరమైనటువంటి విషయాలలో కానీ, ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కానీ, ప్రయాణ సంబంధమైనటువంటి విషయాలలో కానీ కొద్దిగా ప్రతికూలతలు కలుగుతూ ఉంటాయి. మొత్తం మీద కనుక తీసుకుంటే కర్కాటక రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్ పదహారవ తేదీ ముప్పై ఒకటవ తేదీ వరకు. ఎవరైతే తీవ్రమైన ప్రతికూలతలు పొందుతున్నారో, ఎవరికైతే అంటే ఇంకా ఎక్కువ ప్రతికూలతలు కనుక పొందుతుంటే ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని ఆ దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి కర్కాటక రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.